హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఈరోజు నెల్లూరు సిటీ పరిధిలో మినీ బైపాస్కి అతి దగ్గరలో ఒక డబల్ బెడ్రూమ్ హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇదంతా కూడా హాల్ ఏరియా. మెయిన్ డోర్ తీసుకుని లోపలికైతే ఎంటర్ అయిపోయాము. వుడ్ వర్క్ సీలింగ్ అయితే కంప్లీట్గా చేస్తున్నారు. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. టీవీ యూనిట్ చూడండి, ఎక్స్ట్రా ఆర్డినరీగా చేయించున్నారు. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి 20 అంకణాల స్థలం అండి. కట్టుబడి వచ్చేసి 19 అంకణాలు వస్తుంది. నార్త్ వెస్ట్ కార్నర్ వస్తుందండి. Double bedroom house, wood work ceiling కూడా చేస్తున్నారు. ఈ హౌస్ యొక్క కన్స్ట్రక్షన్ జరిగి 3 ఇయర్స్ ఓల్డ్ అండి. మినీ బైపాస్ పడార్పల్లి పెట్రోల్ బంక్ దగ్గర వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా నెంబర్ని సంప్రదించవచ్చు. ఈ హౌస్ యొక్క బడ్జెట్ వచ్చేసి 90 లక్షలు చెప్తున్నారు. మరికొన్ని సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్తో ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వస్తాను. Thank you so much for watching, friends. Thank you.